నిన్న ఒక రెండు రోజుల క్రితం నేను ప్రగతి గారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ప్రగతి గారు మన ఏదైతే ఉమెన్ పవర్ లిఫ్టింగ్లోనే మనకు సిల్వర్ మెడల్ ఏదై ఏదైతే తీసుకొచ్చారో, అయితే అది వేణుస్వామి గారి వల్లనే గెలిచారా అంటే లైక్ ఇలాంటివి వస్తున్నాయి అని అని అంటే అడిగితే, ఈ- ఈ క్రెడిట్ నేను ఎవరికి ఇవ్వాలనుకోవట్లేదు, బట్ నేను వేణుస్వామి గారి దగ్గరికి వెళ్ళి నేను ఆ పూజలు ఏదైతే ఉన్నాయో నేను డౌన్ఫాల్లో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాను అని అన్న. దానికి మీరు ఏమంటారు? మీ వల్లే గెలిచిందా?
అసలు నా వల్ల గెలిచింది అనే అంత దుర్మార్గమైన నీచ నికృష్టపు చండాలపు ఎదవనైతే నేను కాదు.
ఉమ్,
ఒక అమ్మాయి కష్టపడ్డది అంటే వందకి వెయ్యి శాతం ఆ అమ్మాయికి ఇచ్చేటువంటి వ్యక్తిని నేను.
ఉమ్,
ఆ క్రెడిట్ నేను లాక్కుంటున్నా, ఆ క్రెడిట్ నాకు కావాలి అని కోరుకుంటున్నా అని ఎవరన్నా అనుకుంటే వాళ్ళంత దరిద్ర నా కొడుకులు ఇంకొకళ్ళు లేరు ప్రపంచంలో.
ఉమ్,
ఎందుకంటే ఒక అమ్మాయిని దేవతా స్వరూపంగా చూసేటువంటి మనిషిని నేను, ఒక కాల్గర్ను కూడా సెక్స్ వర్కర్ను కూడా అమ్మవారిగా భావించేటువంటి వేణుస్వామి.
ఉమ్, ఉమ్.
సో అలాంటి నేను ప్రగతి గారు కష్టపడి ఆమె ఎంతో కష్టపడి ఆమె తెచ్చుకున్నటువంటి మెడల్ నాకేం సంబంధం అండి? నేను భగవంతుడికి ఆమెకు మధ్యలో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఆమెకు ఇచ్చేటువంటి వ్యక్తిగా నేను ఆమె ఆ ఎంట్రీ చేసినప్పుడు చేసినటువంటి ఒక పూజ.
ఉమ్,
నేను ఎక్కడన్నా ప్రగతి గారు నా వల్ల మెడల్ కొట్టారు అని చెప్పినా
ఉమ్,
అసలు ది- అసలు సిగ్గు శరం ఉందా మాట్లాడే వాళ్లకు? అసలు ప్రగతి గారు మెడల్ కొడితే నాకేం సంబంధం అండి?
ఉమ్, ఉమ్.
ఆ క్రెడిట్ నాకెందుకు వస్తుంది? నాకు అర్థమైతలేదు.
అదే.
నాకు నాకు అర్థం కాని విషయం అంటే ప్రగతి గారు నా వల్ల మెడల్ కొట్టిండ్రు అని నేను ఎక్కడన్నా చెప్పినా?
లేదు లేదు.
నా దగ్గరికి లక్షల మంది పూజలు చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
నేను హిందూ మతాన్ని ప్రచారం చేయడంలో భాగంగా ఆ వీడియోని ఎందుకు బయట పెట్టినా అంటే, అరే దేవుణ్ణి నమ్మితే మీకు లైఫ్లో సక్సెస్ ఉంటుందిరా అని చెప్పిన. వేణుస్వామిని నమ్మండి అని చెప్పట్లా నేను.
ఉమ్,
ఇప్పుడు కూడా కెమెరాముఖంగా చెప్తున్నా, ప్రగతి గారు నా వల్ల కొట్టలా, వెంకటేశ్వర స్వామి అని అనుగ్రహం వల్ల, బగళాముఖి అమ్మవారి వల్ల, నేను ఆమె చేసిన తారా పూజ వల్ల, ఆమెకు భగవంతుడి అనుగ్రహం వల్ల కొట్టిరు.
ఉమ్,
వేణుస్వామికి దీంట్లో సింగిల్ పైసా వాటా లేదు, వేణుస్వామికి సంబంధం లేదు. ఆమె హార్డ్ వర్కరు, చాలా కష్టపడ్డారు, ఆమె డిజర్వ్ దీనికి, ఆమె కొట్టి ఒక మెడల్ సాధించిర్రు.
ఉమ్,
సో మనం ప్రౌడ్గా ఫీల్ అవుతాం.
ఉమ్.
దీంట్లో దీంట్లోనే కాదు, ఏ విషయంలో ఏ తోపు ఎవ్వరు గెలిచినా వేణుస్వామికి క్రెడిట్ అవసరం లేదు.
ఉమ్,
వేణుస్వామి చేసేది సర్వీస్ కాదు. వేణుస్వామి పూజలు చేస్తున్నాడు, దానికి సంబంధించిన పండో పొలమో రూపాయో అర్ధ రూపాయో తీసుకుంటాడు. కొంతమంది దగ్గర తీసుకోను, అమ్మాయిల దగ్గర నేను డబ్బులు తీసుకోను. చాలా మందికి ఈ విషయం తెలియదు. నేను ఇండస్ట్రీలో పనిచేసే అమ్మాయిలకు నేను వంద మందికి పూజ చేస్తే నాకు తెలిసి ఇప్పటి వరకు ఒక్కళ్ళ దగ్గరనో ఇద్దరి దగ్గరనో డబ్బులు తీసుకున్నా, మిగిలిన తొంభై ఎనిమిది మందికి నేను ఫ్రీగా పూజ చేసిన.
ఉమ్,
నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను. ఎందుకంటే అమ్మాయిలు ఎదుగుతుంటే ఆనందపడే మనస్తత్వం నాది. నేను ఎవరి దగ్గర డబ్బులు ఇప్పటి వరకు తీసుకోలేదు. చాలా మంది అనుకుంటారు నేను ఫోటోలు బయట పెట్టిన సెలబ్రిటీలు కూడా నేను డబ్బులు ఎవరి దగ్గర తీసుకోలేదు.
ఉమ్,
నేను డబ్బులు తీసుకునేటువంటి జనాలు వేరే ఉన్నారు.
వ్యాపారస్తులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. పొద్దున్న లేస్తే చాలా మంది విమర్శిస్తారు సినిమా ఇండస్ట్రీ. సినిమా ప్రగతి గారు నా దగ్గరకు వచ్చింది సినిమా ఇండస్ట్రీ కోసం రాలా. ప్రగతి గారు అప్పటికే తోపు సినిమా ఇండస్ట్రీలో.
అవును.
ఆమె వచ్చింది నాకు స్పోర్ట్స్లో వెళ్తున్నా అంటే నా కోసం మంచి పూజ చేయించండి అంటే ఒక పూజ చేయించడం జరిగింది. సో దానికి నాకెందుకు క్రెడిట్ వస్తుంది? నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది.
అంటే మీరు
ఇప్పుడు ఇలా పబ్బు కొబ్బరికాయ కొట్టినా, కొబ్బరికాయ కొట్టినందుకు నువ్వు సంపాదించే కోట్లకు నేనా కారకుణ్ణి? కాదు కదా. అంటే అంత ఎదవనా కొడుకుని కాదు కదా నేను. ఎవరిదో సంబంధించిన క్రెడిట్ను లాక్కునేంత నిషదరిద్రుని నేను కాదు. నేను హిందూ మతంలో నమ్మకాలను పెంచడానికి నీకు ఎవరు లేరు కాబట్టి, పొద్దున్న లేస్తే తన్నుక చస్తురు కాబట్టి తెలుగు రాష్ట్రాలలో అట్లీస్ట్ దేవుణ్ణి నమ్మండి, వెంకటేశ్వర స్వామిని నమ్మండి, నీకు ఆయన అండగా ఉంటాడు, అమ్మవారిని నమ్మండి అండగా ఉంటాడు అనేటువంటి చెప్పేటువంటి మార్గదర్శకం చేసేటువంటి ఒక వ్యక్తిని. సో నా దగ్గరకు వచ్చినందుకు నేను ఆమెకు పూజ చేసిన. సో దీన్ని అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది అంటే దీన్ని కూడా కాంట్రవర్సీ. నేను ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో చూసిన నా గురించి ఒక పదిహేను నిమిషాల ప్రోగ్రామ్ ఏమని తెలుసా, ప్రగతి మెడల్ను తన క్రెడిట్లో వేసుకున్న వేణుస్వామి నీ కలల చెప్పిండా? వేణుస్వామి వచ్చి లేపిండా నిన్ను నిద్రలో? ఏడ చెప్పిండ్రా? వీడియో ప్లే చేయి, వీడియో ప్లే చేయి అంటే ఇక్కడ వీళ్ళ బాధ ఏంది తెలుసా, మేము ఎక్కడనో వేణుస్వామిని ఆపాలి అనేటువంటి ఉద్దేశం. కానీ నేను అదే చెప్తున్నా, మీరు ఆపాలని చేసే ప్రయత్నం నన్ను సూపర్ స్టార్ని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, అది మీకు తెలియకుండా జరుగుతుంది. చెయ్యండి, అదే చెయ్యండి. నేను చెప్తానే ఉన్నా వద్దు వద్దు వద్దు. ఎందుకంటే నెగిటివ్ చాలా తొందరగా వెళ్తుంది జనాల్లోకి. ఇప్పుడు నన్ను తిట్టాలని పెట్టిన నేను వీడియోలు చెక్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ వంద వీడియోలలో తొంభై వీడియోలు ఎట్లా పెట్టిర్రంటే ప్రగతి గారు నా వల్లనే గెలిచిర్రు అన్నట్టుగా తమ్మునేలు చేసి పెట్టుకుర్రు. నిజంగా నాకు అవసరం ఎందుకు ఉంటుంది అంటే నాకు కొద్దిగా సిగ్గు శరము చీము నెత్తురు నాకు కూడా ఉంది కదా. ఆమె ఆమె కష్టపడ్డ దానికి నేను ఎందుకు ఆలోచిస్తా అట్లా? అంటే కనీసం సెన్స్ లేదు కదా. అరే కష్టం ఉంటుందిరా అయ్యా, మీకేం తెలుసురా కష్టాలంటే. మీలాగా తల్లిని చెల్లిని డేట్లలో ఉంటే అంటే మెన్సెస్లో ఉంటే అర్థం చేసుకోలేనటువంటి దరిద్రపు కొట్టు లైఫ్ కాదు నాది. నాది చాలా పద్ధతి లైఫ్. ఒక ఆడది నాలుగు రోజుల పాటు కష్టం పడుతుంటే ఆ కష్టంలో ఒక స్పోర్ట్స్ అమ్మాయి ఎంత కష్టపడుతుంది, ఒక సినిమా హీరోయిన్ డ్యాన్స్ చేయాలంటే ఎంత కష్టపడుతుంది, ఒక యాంకర్ ఎంత కష్టపడుతుంది అని అర్థం చేసుకోగలిగిన మగవాడిని నేను. మీలాగా లుచ్చనా కొడుకుని కాదు నేను, మీలాగా దరిద్రం ముండా కొడుకుని కాదు నేను. సో నాకు ఆ విలువ తెలుసు. అట్లాంటిది ఒక అమ్మాయి కష్టపడి వాళ్ళ గోల్డ్ మెడల్ సాధించింది లేదా సిల్వర్ మెడల్ సాధించింది అంటే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అనుకుంటా తప్ప నేను వ్యక్తిగతంగా ఆమె క్రెడిట్ను కొట్టేసేంత లుచ్చనా కొడుకుని కాదు. లేకపోతే డబ్బులు లేకపోతే కూరగాయల షాప్ పెట్టుకొని అడుక్కుంటా కానీ ఇట్లాంటి నీచమైన పనులు చేసి ఆమె క్రెడిట్ లాక్కునేంత దరిద్ర నా కొడుకుని కాదు. అట్లాంటి తమ్మునేల్స్ మీరు కావచ్చు, నేను కాదు.
వేణుస్వామి గారు మంచి మాటలు ఇస్త- మంచి మాట్లాడతారు. అండ్ ఆయన అందరి గురించి బాగా చెప్తారు. ఆయన చెప్పినవి కొన్ని జరుగుతాయి, జరిగినవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన మాటలు అంటే ఈ- ఇప్పుడు ఇప్పుడు కొన్ని వర్డ్స్ వాడారు కదా, అవి ఓకేనా, ఎంతవరకు కరెక్ట్ అని?
నేను చెప్పినప్పుడు బట్టలు కూడా ఇప్పేసిన అంటే ఇంకా మరి ఇంకేం చేయాలి నాన్న? ఇప్పుడు ఒక పద్ధతి ఉంటుంది. బట్టలు కూడా ఇప్పేసిన, ఏమున్నాయి అని గుంజుకుంటారు నా దగ్గర? నా నా బాడీ మీద ఏమైనా ఉండాలి కదా. గుండెకాయ గుంజుకుంటా, కిడ్నీ గుంజుకుంటా, లివర్ గుంజుకుంటా అంటే ఇక దాన్ని కూడా ఇచ్చేయమంటావా?
ఉమ్,
ఇప్పుడు మనిషికి ఒక ఓపిక ఉంటుంది,
ఉమ్,
ఒక ఓపిక ఉంటుంది, ఇప్పుడు నా దగ్గర నా సెల్ ఫోన్లో, నా దగ్గర మ్యాటర్లో, నా ల్యాప్టాప్లో, నా హార్డ్ డిస్క్లో కొన్ని వందల మందికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఒక లిమిట్.
మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
ఉమ్,
నేను టార్గెట్ చేస్తే ఆ వ్యక్తికి సంబంధించి వాడు స్టేట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత పెద్ద తోపైనా పది నిమిషాల్లో ఇన్ఫర్మేషన్ తీసుకురాగలిగిన శక్తి నాకుంది, అంత నెట్వర్క్ నాకుంది.
ఉమ్,
చివరికి వాని ఆటోబయోగ్రఫీ మొత్తం తెచ్చి నా ముందర పెట్టుకుంటా.
ఉమ్,
అంటే వాడి పర్సనల్ వ్యవహారాలు కూడా తెచ్చుకోగలిగిన శక్తి నాకుంది. You name it, as a politician, as a T V channel owner, as as a celebrity, you name it. నువ్వు ఎవ్వన్ ఎంత పెద్ద తోపుని చెప్పుకుంటావో చెప్పుకో, వన్ ఆటోబయోగ్రఫీ పది నిమిషాలు తెచ్చి నా ముందర పెట్టుకుంటా, వన్ టీబీ తెస్తా.
బా.
మరి నేను కాల్చి బట్ట కాల్చి మీద వేయాలంటే ఎట్లుంటుంది? నేను ప్ర- నేను పర్సనల్గా తీసుకుంటే ఎట్లుంటుంది? నేను పెట్టే సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ప్రతి పోస్టు బాహుబలి లాగా ఉంటుంది, ఎవరి గురించి అయినా సరే.
ఉమ్, ఉమ్,
ఇక భరిస్తుండు కదా, భరిస్తుండు కదా, భరిస్తుండు కదా అని నెరీ ఘోరం చేస్తే పిల్లిని కూడా రూమ్ వేసి కొడితే పులి అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకు? ఎందుకు? There is a reason. మనకు గట్టు పంచాయతీ లేదు,
ఉమ్,
గట్టు పంచాయతీ లేదు, మనం ఏమి వ్యాపారంలో పంచాయతీ లేదు, మనం సడ్డకులం కాదు, సో మనం బంధువులం కాదు.
ఉమ్. ఆ.
మనకి ఏం పంచాయతీలు ఉన్నాయి? మీరు నా మీద ఎందుకు పెట్టాలి?
ఉమ్,
సో ఒక ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వచ్చినాక ఎవడైనా ఒక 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 బరస్ట్ అవుతాడు. ఇంకా బరస్ట్ కాలా నేను, బరస్ట్ అయితే ఇప్పుడు నేను చెప్పినట్లాంటి బాహుబలి సీక్వెన్స్లు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో బరస్ట్ కాలా నేను, కాలేదు. ఏ గివి కూడా మాట్లాడొద్దు అంటే ఎట్లా? ఇప్పుడు నువ్వే అడిగినావు.
ఉమ్,
ఇప్పుడు ప్రగతి ఆమెకి ఏం సంబంధం? పాపం ఆమె కష్టపడి సంపాదించుకున్నదని నాకు అంటగట్టి అంటే నన్ను సమాజంలో ఎదవం చేయాలి అనేది ఇక్కడ టార్గెట్.
ఉమ్,
నేను అనే పాయింట్ ఏంటంటే అది కాదు కదరా బాబు, నేను ఆ మాట చెప్తే ప్లే చేయండి, ఇది వేణుస్వామి అని ప్లే చేయండి.
ఉమ్.